Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో కర్ణాటక స్పెషల్ అయిన బిసిబేలేబాత్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇందులో మనం వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుని కుక్ చేసుకుంటాం కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఫీవర్ వచ్చిన వాళ్ళకైతే తొందరగా డైజెస్ట్ అయిపోతుందన్నమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా బిసిబేలేబాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు కందిపప్పును వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో పావు కప్పు పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు నిండుగా నార్మల్ రైస్ని వేసుకోండి. సోనా మసూరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా స్టోర్ బియ్యం వస్తుంది కదండి, అవి అయినా సరే ఒక కప్పు నిండుగా వేసుకుని వీటిలోకి వాటర్ వేసుకుంటూ ఒక మూడు నాలుగు సార్లు కడిగి తీసుకుని నెక్స్ట్ ఇందులో మూడు కప్పుల వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. నార్మల్గా మనం రైస్కి ఎలా అయితే వాటర్ పెట్టుకుంటామో సేమ్ అంతే పెట్టుకుంటే సరిపోతుందండి. కుక్కర్లో పెట్టుకునే వాళ్ళైతే కనుక వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక విజిల్ పెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటిని నార్మల్గా మనం ఎలా అయితే రైస్ని ఉడికించుకుంటామో వాటికంటే కూడా కొద్దిగా స్మూత్గా ఉండేలాగా, అంటే కొద్దిగా జారుగా ఉండేలాగా ఇలా ఉడికించుకుని పక్కకు తీసేసుకోండి. ఎక్కువ స్మూత్గా కాకుండా, ఎక్కువ ఉడకనట్టుగా కాకుండా ఇలా కొద్దిగా జారులాగా ఉండేలాగా చూసుకుని వీటిని మూత పెట్టుకుని కాసేపు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అండ్ అలానే ఇందులోకి మూడు ఎండుమిర్చిల్ని తుంచుకుని వేసుకోండి. వీటిని కన్నడలో బేడిగ మెణసిన్కాయ అంటారు. వీటిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ అలానే కొన్ని కరివేపాకును కూడా వేసుకుని వీటిని బాగా వేయించేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా స్మూత్గా అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ వేసుకోండి. అండ్ అలానే పొట్టు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు. నెక్స్ట్ ఇందులోకి కొన్ని బీన్స్ కూడా వేసుకోండి. ఇందులోకి మీకు ఇష్టమైతే కాలీఫ్లవర్ని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు అండ్ అలానే బఠానీలను వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి బఠానీలు తీసుకున్నానండి. ఎండు బఠానీలు తీసుకునే వాళ్ళైతే కనుక ఓవర్ నైట్ నానబెట్టుకుని వేసుకోండి, లేదా స్కిప్ చేసుకున్నా నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇందులోకి రెండు పెద్ద టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని మంటని హై ఫ్లేమ్లో ఉంచుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని బాగా కలిపేసుకోవాలండి. ఇక రెండు నిమిషాల తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోకి మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక పది నిమిషాల పాటు బాగా ఇవి కొద్దిగా మగ్గేంత వరకు కూడా ఇలా మూత పెట్టుకుంటూ తీస్తూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. అండ్ అలానే మూడు టీ స్పూన్ల బిసిబేలేబాత్ పౌడర్ని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక ఇంకొక టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత వీటిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని బాగా నానబెట్టుకుని ఆ చింతపండు పులుసుని కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక నిమిషం పాటు వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా ఈ పులుపు బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇందులోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా మునిగేంతగా వాటర్ వేసుకుని ఇవి బాగా కుక్ చేసేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా మూత పెట్టుకుని ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి వీటిలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఇందాక మనం ఫస్ట్ ఉడికించుకుని తీసుకున్న రైస్ పప్పు ఉన్నాయి కదా, వాటిని ఒకసారి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న రైస్లోకి ఇందాక మనం వెజిటేబుల్స్లోకి వేసుకున్న సాల్ట్, కారం, అలానే పులుపు అన్నీ కూడా వీటికి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందుగా వన్ టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పౌడర్ ఉంటే వేసుకుని, అలానే కొద్దిగా మీకు ఇష్టమైతే బెల్లం వేసుకుని కలుపుకోండి. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి బిసీబేలేబాత్ అయితే రెడీ అయిపోయింది. ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా ఎవరైనా ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత వీటి మీద కార బూందీల్ని అయినా లేదా మిక్చర్నైనా సరే పైన వేసుకుని తిన్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.